ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. పొద్దున్నే నేను వాట్సాప్లో చూడగానే నా మనసు చాలా ఆందోళన కలిగింది. ఎందుకంటే నేను రెండు వేల పన్నెండులో లెక్చరర్గా ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ వృత్తిలో ఉండి న్యాయవాద వృత్తిలోకి వచ్చిన సందర్భంలో ఒక సందర్భంలో ఒక సీనియర్ న్యాయవాది నా ముఖం పట్టుకొని, మీలాంటి కొత్తవారు రావడం వల్ల మాకు వచ్చేటువంటి వెల్ఫేర్లో నష్టం జరుగుతుంది అని ఒక మహానుభావుడు నన్ను అన్నప్పుడు సార్ దగ్గర నేను బాధపడితే సార్ నన్ను భుజం మీద భుజం మీద చేయి వేసి భుజం తట్టి, ఇది కామన్ ఎంకన్నా, దీన్ని నువ్వంతా ఇదిగా తీసుకోకు అని చెప్పేసి నాకు ఆ ధైర్యాన్ని కల్పించినటువంటి, ఈరోజు ఈ వృత్తిలో ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి మహానుభావుడిగా నేను ఆయన్ని తలుచుకుంటున్నాను. అదేవిధంగా నేను న్యాయవాద వృత్తిలోకి రాగానే మొట్టమొదటిసారిగా గేమ్ సెక్రటరీగా ఎన్నికైనప్పుడు ప్రెసిడెంట్గా సురేష్ బాబు గారు ఆ రోజు ప్రెసిడెంట్. ఆ బాడీలో నేను కల్చరల్ అండ్ గేమ్ సెక్రటరీగా ఆ రోజు ఉన్నాను. అప్పుడు మీటింగ్ జరిగేటప్పుడు ఈ మినిట్స్ బుక్ రాయాలి, ఎంకన్నా నువ్వే మినిట్స్ బుక్ రాయని చెప్పేసి ప్రతి మీటింగ్లో నన్ను కూర్చోబెట్టి చెప్పి రాపిచ్చేవారు. ఎక్కడ కలిసినా ఆప్యాయంగా భుజం తట్టిన భుజం మీద చేసి అక్కడ దాకా తీసుకొచ్చి మాట్లాడి పలకరించేటువంటి వ్యక్తి ఈరోజు ఆ మహానుభావుడు లేదనే దాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఈరోజు విలువలు కలిగినటువంటి సమాజంలో విలువలు దాటినటువంటి వ్యక్తిగా అనేక మంది సీనియర్స్ తయారు చేసి సమాజానికి మంచి విలువలు కలిగినటువంటి న్యాయాన్ని అందించి ఆయన భౌతికంగా లేనప్పటికీ ఆయన విలువలు ఎప్పటికీ సమాజంలో ఉంటాయని ఇంతమంది చెప్పినటువంటి వక్తలు చెప్పినటువంటి దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మనిషి మరణం సహజం, కానీ ఆయన యొక్క విలువలు అత ఆ వ్యక్తి యొక్క విలువలు ఆయన మరణాంతరం తెలుస్తాయనేది ఇక్కడ స్పష్టంగా ఆ సార్ యొక్క విలువల్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయన అందించినటువంటి సేవలు బార్ అసోసియేషన్ ఈరోజు తీరని లోటు బార్ అసోసియేషన్కి, అదేవిధంగా బార్ అసోసియేషన్కే కాదు మన బార్ కోర్టు బిల్డింగ్ కూడా బార్ కోర్టులో న్యాయ న్యాయవాదులకే కాకుండా కోర్టు వారికి ఏ అవసరాలు వచ్చినా సింగరేణి నుండి మనకు రోడ్డు వేయాలి, ఆ రోడ్డు వేయాలంటే లోపలికి రోడ్డు వేయాలన్నా కూడా సురేష్ బాబు గారికి ద్వారా చెప్పి ఆ రోడ్డు వేసుడు కానీ ఏ అవసరాలైనా ఎక్కడ ఏమి సింగరేణి నుండి ఏ అవసరాలు కావాలన్నా కూడా సార్ యొక్క ఆధ్వర్యంలో కోర్టుకి అనేక సేవలు అందించారు. సొసైటీలో ఇలా పేదవాడికి కూడా ఒక న్యాయాన్ని అందించినటువంటి చరిత్ర ఆయనకే మిగులుతుంది. కాబట్టి ఆయన మరణం తీరని లోటుగా భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా ఐఏఎల్ తరఫున, జిల్లా కమిటీ తరఫున కూడా ప్రత్యేక స- స- సంతాపాన్ని ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమ.